Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఒంగోలు సంతపేట షిర్డీ సాయిబాబా దేవస్థానంలో జరిగిన శిద్దా హనుమంతరావు, శ్రీమతి పుష్పలతల షష్ఠి పూర్తి వేడుకలకు హాజరై శిద్దా హనుమంతరావు, శ్రీమతి పుష్పలతల దంపతులకు శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ మంత్రివర్యులు శిద్దా రాఘవరావు, శ్రీమతి శిద్దా లక్ష్మీ పద్మావతి దంపతులు. ఈ కార్యక్రమంలో వారితో పాటు శిద్దా సుధీర్ కుమార్, శ్రీమతి శిద్దా శృతి, శ్రీమతి మన్యం సునీత తదితరులు పాల్గొన్నారు.